అన్యా ఒక్క అడుగు ఎక్కువ వేసింది. అదృష్టం బాగుండి వెంటనే జాగ్రత్తగా ఆగింది. ఆ ఎత్తు నుంచి పడిపోయి ఉంటే చచ్చిపోయేది. భయంతో అన్యా కదలలేకపోయింది. ఇంతేకాక భయపడి అక్కడితో ఆపేసి కిందకు వెళ్లాలని అనుకుంది. పైనుంచి లోరా ఆత్రంగా రా, త్వరగా ఎక్కు అని చెప్పింది. దాంతో అన్యా కింద చూడకుండా ముందే చూడాలని ఫోర్స్ తనకు తాను చేసుకుంది. చేతులతోనే ఎక్కసాగింది. ఈ పాత సిగ్నల్ టవర్ దాదాపు 3000 మీటర్ల ఎత్తు. టవర్ మొత్తం తుప్పు పట్టి ఉంది. కొన్ని బోల్ట్స్ కూడా లూజ్ అయ్యాయి. వాళ్లు 2 గంటల పాటు ఆగకుండా ఎక్కారు. చివరకు ఒక చిన్న ప్లాట్ఫామ్ దగ్గరికి చేరుకున్నారు. కానీ అక్కడ ఆగలేదు. వాళ్ల గోల్ టవర్ టాప్. చివరికి చాలా కష్టపడి టవర్ పీక్ వరకు చేరుకున్నారు. ఆ ఎత్తులో నుంచి కింద చూసినప్పుడు మొత్తం ప్రపంచం పాదాల కింద ఉందన్న ఫీలింగ్ వచ్చింది. అన్యా జీవితంలో ఫస్ట్ టైం అలాంటి అనుభవం. వాళ్లు ఫోన్లు తీసి సెల్ఫీలు తీసుకున్నారు. కానీ లోరా సంతృప్తి చెందలేదు. ఆమె సేఫ్టీ రోప్ తీసేసి ఒక చేత్తో గాలిలో వేలాడుతూ పోజిచ్చింది. ఎక్స్ట్రీమ్ స్పోర్ట్స్ ఆమెకు ఈజీ. కిందకు దిగేందుకు రెడీ అవుతుండగా ఒక ప్రాబ్లం వచ్చింది. ప్లాట్ఫామ్ చాలా చిన్నది. కిందకు దిగి వెళ్లడం కష్టంగా ఉంది. తప్పు జరిగితే నేరుగా పడిపోవాలి. లోరా టవర్ టిప్ని ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో అన్యాను పట్టుకుంది. అన్యా లాడర్ ఎక్కాకే లోరా వదిలింది. అన్యా జాగ్రత్తగా దిగగలననుకుంది. కాని కొన్ని అడుగులకే లాడర్ బలంగా కదిలిపోయింది. అదృష్టం ఏమిటంటే లోరా వెంటనే పట్టుకుని కాపాడింది. లోరా రోప్ని టవర్ టిప్ చుట్టూ కట్టేసి కాళ్లతో ఫిక్స్ అయ్యి అన్యాను పైకి లాగింది. అన్యా మళ్లీ బలంగా పట్టుకుంది. అయితే ఈసారి లోరా కాలు జారింది. అన్యా మళ్లీ పడిపోబోయింది. కాని లోరా కాళ్లతో ఆపి మళ్లీ సేఫ్ చేసింది. ఈసారి లోరాకు భయమేసింది. చాలా జాగ్రత్తగా అన్యాను పైకి లాగింది. కొద్దిసేపట్లో అన్యా మళ్లీ లాడర్ పట్టుకుని సేఫ్గా పైకి ఎక్కింది. కొన్ని నిమిషాల్లోనే ఆమె మరణాన్ని 2-3 సార్లు తాకింది. ఆందోళన తర్వాత వాళ్లు పెద్దగా నవ్వుకున్నారు. కాని హ్యాపీ మూడ్ ఎక్కువ సేపు నిలవలేదు. ఎందుకంటే అసలు పెద్ద ప్రాబ్లం ఇంకా మిగిలి ఉంది. లాడర్ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు ఈ 30,000 మీటర్ల టవర్ టాప్ నుంచి వాళ్లు కిందికి ఎలా దిగాలి?